పదిహేనవ సామాన్య ఆదివార ధ్యానాంశానికి మీ అందరికీ స్వాగతం. మనలో చాలామంది మెడలో సిలువను ధరించటం లేదా వేలికి వెండితో లేదా బంగారంతో చేసినటువంటి జపమాలను ధరించటం కానీ, మన యొక్క వాహనాల్లో వేలాడుతున్నటువంటి జపమాలలు లేదా డాష్ బోర్డుపై చిన్న చిన్న స్వరూపాలను ఉంచటం మనం గమనిస్తున్నాం. మన యొక్క గృహాల్లో కావచ్చు, విద్యాలయాల్లో కావచ్చు, అనేక ప్రదేశాల్లో సిలువను గోడకు వేలాడదీయటం కూడా మనం గమనిస్తాం. ప్రహరీ ప్రవేశ ద్వారం వద్ద కూడా దేవుని యొక్క స్వరూపాలను లేదా విగ్రహాలను ఏర్పరచడం మనం చూస్తూనే ఉన్నాం. ప్రపంచానికి మన గుర్తింపును ప్రకటించడానికి కావచ్చు, లేదా కొన్నిసార్లు తెలియకుండానే ప్రపంచపు పోకడలను అనుసరించడం కావచ్చు, ఇవి మనం చేస్తూనే ఉన్నాం. ఈ యొక్క అలవాట్లను నేడు మనం ప్రశ్నించటం కాదు, ఆలోచించుకోవటం లేదా అవలోకనం చేసుకోవటం కొంత చేద్దాం. నేడు మనం పాపంలోనే కాదు, పాపంలో మునిగిపోయిన లోకంలో జీవిస్తున్నామని గుర్తు చేసుకుందాం. ఈరోజు రెండవ పట్టణంలో ఎఫెసీయులకు వ్రాసిన లేఖ ద్వారా మనం పవిత్రులమని పిలువబడుతున్నాం మరియు బాహ్య మత చిహ్నాలను మోయకుండానే ప్రభు ముందు పవిత్రతతో నిలబడాలి అని పిలువబడ్డాం. క్రైస్తవ పిలుపు పవిత్రతతో కూడింది మరియు క్రైస్తవులుగా మనం ప్రపంచంలో భాగమైనప్పటికీ సమాజంలో ప్రత్యేక గుర్తింపును కలిగి ఉండాలి. మొదటిగా చెప్పినట్లు వివిధ రకాలైనటువంటి గుర్తులతో మన ప్రత్యేకతను ప్రకటిస్తున్నాం ప్రపంచానికి. మనం ధరించేటటువంటి ఈ యొక్క రోజరీ, రింగ్ వీటి ద్వారా కాదు. దేవాలయం పవిత్రమైనది, ఎందుకంటే అది కేవలం ఒక భవనం మాత్రమే కాదు, దేవుని ఆరాధించేందుకు ప్రత్యేకంగా ఎంచబడిన, కేటాయించబడినటువంటి ప్రదేశం. గురువు లేదా పిలువబడేటువంటి కన్యాస్త్రీ పాపము పుణ్యము కలిగినటువంటి సాధారణ కుటుంబాల నుంచి ఎన్నికైన వారి. నైవేద్యంగా సమర్పించబడటానికి ఎన్నిక చేయబడినటువంటి జంతువు కూడా పవిత్రమైనదే, ఎందుకనగా ప్రత్యేకంగా దేవుని కొరకు అది ఉద్దేశించబడింది కనుక. అంతిమంగా దేవుడు అత్యంత పవిత్రుడు, మనతో మరియు విశ్వంలో మన చుట్టూ ఉన్నా కూడా. ఈరోజు సువార్త ద్వారా యేసు కేవలం పన్నెండు మంది శిష్యులను మాత్రమే కాదు ప్రపంచంలోనికి పంపించేది, మనలను కూడా లోకం నుండి పారిపోకుండా పాపముతో తడిసిన మునిగిన లోకంలో పవిత్రతను పెంచటానికి, పాపాన్ని, మోసాన్ని, చెడును పారద్రోలటానికి పంపుతూ ఉన్నాడు. బాహ్య చిహ్నాలను, వసతులను, వస్త్రాలను, సౌకర్యాలను గురించి కాక అంతర్గత శాంతిని కలిగి ఉండాలని మనందరికీ కూడా ఉద్బోధిస్తున్నారు. రాబో వారమంతా శాంతిని పరస్పరం పంచుకునే వారముగా ఎదుగుదాం, ప్రయత్నించుదాం. మీకు మంచి ఫలితాలు కలగాలని కోరుకుంటూ దేవుని దీవెనలు మీ అందరకు. Thank you.